ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
ఏమ్మా తింగరపుచ్చి, ఇల్లు తుడిచేసావా? అదేంటి అక్కడక్కడ అంత చెత్త ఉంది?
తుడిచాను అత్తయ్య గారు, కొంచెం అక్కడక్కడ అలా మూల ఉంది. మొత్తం క్లీన్ చేశాను అనుకోండి, మన ఇంటికి దిష్టి తగులుతుంది. ఆ మాత్రం ఉంటే పర్లేదు.
ఇష్టా అసలు ఇల్లు తుడుచు శుభ్రం ఉండడం కోసమే ఇల్లు శుభ్రంగా తుడుచుకుంటాం, చెత్తంతా పాడేస్తాం. ఇల్లు మాపు పెట్టామంటే అంత నీట్గా చక్కగా కనబడటానికే మాపు పెట్టుకుంటాం. నువ్వేటి నీళ్ళు నల్లగా ఉన్నాయి, ఇంకా నీళ్ళు మార్చవా?
అయ్యో అత్తయ్య గారు, ఇల్లు నీళ్ళు ఎక్కువ మార్చాను అనుకోండి, నీళ్ళు వేస్ట్ అయిపోతాయి. అప్పుడు వాటర్ బిల్ కూడా మీరే పే చేయాలా లేదా చెప్పండి. అందుకని నేను ఉన్న నీటితోనే పెడుతున్నాను. నల్ల నీటితో పెట్టాను అనుకో, ఇల్లంతా నల్లగా ఉంటుంది.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది కానీ కొంచెం పెనాలేసి మాపు పెట్టు. ఎక్కువ పెనాలేసి తుడు, అసలు వాసనే రావట్లేదు.
అయ్యో అత్తయ్య గారు, పెనాయిల్ ఎందుకు చెప్పండి? పెనాయిల్ వాడితే మనకు జలుబు దగ్గు వస్తాయి. ఆ ఘాటు అస్సలు భరించలేము అత్తయ్య గారు. అందుకని ఇదిగో పర్ఫ్యూమ్ వేస్తున్నాను. నా పర్ఫ్యూమ్ వేస్తే ఇల్లు తుడిచాను అనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది.
పరుపు వేస్తావా? అసలు జిగురుగా ఉంటుంది. నేను జారి పడతాను, ఈ మొత్తం అంతా నా అడుగులే ఉంటాయి.
అబ్బా మీరు అలాగే అంటారు అత్తయ్య గారు. అది కూడా ఒక మంచిదే తెలుసా. అలా అడుగులు పడడం కూడా ఒక దానికి మంచిదే. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారో నేను కనిపెట్టచ్చు కదా, నేను ఎక్కడికి వెళ్తున్నానో మీరు కనిపెట్టచ్చు కదా.
ఇటు ఇవ్వమ్మా, నేను తుడుస్తాను. నేను తుడిస్తే నువ్వు నువ్వు నేను ఎలా తుడుస్తున్నానో చూసి నేర్చుకో.
తుడండి తుడండి అత్తయ్య గారు, తుడండి అత్తయ్య గారు. నేను వీడియో తీసుకుంటాను, వీడియో తీసుకుని సోషల్ మీడియాలో పెడతాను, ఆదర్శమైన అత్తగారు అని చెప్పేసి. ఇంకా అందరూ చూసి నేర్చుకుంటారు ఇల్లు ఎలా తుడాలో అని.
ఇంత తింగర బుజ్జిత నాకు తగిలిందేట్రా కర్మ. ఇంకేదన్నా లోపలికి వెళ్ళి పని చూసుకో.
ఏటో ఈ అత్తయ్య గారికి ఏమీ అర్థం కాదు. చిన్నప్పుడు కాకరకాయ పెద్దప్పుడు కేకరకాయ అన్నారు. తెలివి మీరిపోతుంది మాకు.